ఉపనిషత్ శ్లోకం ఒకటి ఉన్నది. యదా చర్మవదాకాశం వేష్టయిష్యంతి మానవాః తదా దేవం అవిజ్ఞాయ దుఃఖస్య అంతః భవిష్యతి. పరమాత్మని తెలుసుకోకపోతే సాంసారికమైన క్లేశములు, శోకాలు, దుఃఖాలు పోవు. సంసార దుఃఖం పోదు ఎన్ని జన్మలకైనా సరే. ఎప్పుడు పోతుంది? పరమాత్మని తెలుసుకుంటే పోతుంది. తెలుసుకోకపోయినా కూడా, బ్రహ్మజ్ఞానం కలగకపోయినా కూడా ఈ సంసార దుఃఖము శమిస్తుంది, తొలగిపోతుంది అనేటటువంటి విషయం ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కటి దృష్టాంతం చెప్పారు. ఆకాశాన్ని ఎవరైనా సరే ఒక చాపవలే, ఒక చర్మంలాగా, లేదు ఈ జంపకానాలాగా ఆకాశాన్ని ఎవరైనా చుట్టగలిగితే అప్పుడు బ్రహ్మజ్ఞానం లేకుండానే సాంసారికమైనటువంటి దుఃఖం తొలగిపోతుంది. అది సాధ్యమైతే ఇది సాధ్యం, అది ఎట్లాగూ అసాధ్యం. అక్కడేముంది? ఆకాశం, గగనం శూన్యం. శూన్యమైనటువంటి వస్తువుని ఎవడు చుట్టగలడు చెప్పండి? వేష్టనం ఎవడు చేయగలడు? అదే అసాధ్యము. బ్రహ్మజ్ఞానం లేకుండా ఈ దుఃఖము తొలగిపోవటం అనేటటువంటిది కూడా అది అసాధ్యమే. జ్ఞాత్వా దేవం ముచ్యతే సర్వపాశైః జ్ఞాత్వా దేవం సర్వపాశాపహాని, ఇలా అనేకమైన ఉపనిషద్ వాక్యాలు ఉన్నాయి. అందువల్ల ఇంతకంటే నా అన్యః పంథాః విద్యతే, మరొక మార్గం లేనే లేదు ఈ దుఃఖములు పోవటానికి అని. ఆ విధంగా సకామ సగుణోపాస్తి నృణాం భోగాయ కల్పతే నిష్కామ చిత్తశుద్ధి అర్థే ఇది శాస్త్రస్య నిశ్చయ. శాస్త్రము ఒక నిశ్చయాత్మకమైన విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నది. లోకంలో రెండు రకాలైనటువంటి ఉపాసనలు ఉన్నాయి. సగుణోపాసన ఉన్నది, నిర్గుణోపాసన ఉన్నది. రెండూ కూడా వైదికములే, వేద ప్రామాణ్యం కలిగినటువంటివే. అయితే సకామ ఉపాసన వల్ల ఆశించినటువంటి భోగాలు కలుగుతాయి, భాగ్యాలు కలుగుతాయి, స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. కానీ అవి ఎంతవరకు స్థిరంగా ఉంటాయి? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని పరమాత్మ చెప్పనే చెప్పాడు. అలా కాకుండా చిత్త నిష్కామంగా ఉపాసన కనుక చేసినట్లయితే దాని వలన చిత్తము శుద్ధమై బ్రహ్మజ్ఞానానికి సావకాశం కలుగుతుంది అని శాస్త్ర నిర్ణయం ఇక్కడ ఉన్నది. లోకంలో చూడండి, అనేకమైన విగ్రహాలు, రకరకాలైన ప్రతిమలు ఉన్నాయి. శైలి రాతి ప్రతిమలు ఉన్నాయి, దారుమయి చెక్క విగ్రహాలు ఉన్నాయి, లౌహి లోహాలు, లేప్య కింద మనం అలికి చేసేటటువంటివి, అలాగే సైకతి ఇసుకతో అమ్మవారు దుర్గాదేవిని చేసి గోపికలు భాగవతంలో కాత్యాయని వ్రతం చేస్తారు. ఆ రోజే అది ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత దాన్ని చెరిపేసి మళ్ళీ రేపు కొత్తది. అలాగే మనం పశువుతో గణపతిని చేస్తాం. ఇవి ఇలా ఉన్నాయి అనేక రకాలుగా విగ్రహాలు. మనోమయి, మనసులో కూడా ఊహించవచ్చు విగ్రహాన్ని, దాన్ని ఉపాసన చేయొచ్చు. మణిమయి, మణులతో కూడినటువంటి విగ్రహం. ప్రతిమ ఈ విధంగా ప్రతిమాహ అష్టవిధా స్మృత, 8 రకాల విగ్రహాలు. ఇది భాగవతంలో ఉన్న మాట. ఇది చల అచల, కొన్ని అట్లా ఉండిపోతాయి కదలకుండా. ఇప్పుడు ఆలయంలో ప్రతిష్ఠింపబడినటువంటి విగ్రహాలు అవి అచలములు. చల విగ్రహాలు ఇక కళ్యాణాది క్రతువులకి ఊరేగింపులకి వాటిల్ని మనం వినియోగిస్తూ ఉంటాం. మూల విరాట్టు అవి కాక ఉత్సవ విగ్రహములు. ఆ విధంగా ఇంత శాస్త్రీయమైనటువంటి చర్చ మన వాళ్ళు మహర్షులంతా చేశారు. అలాంటిది విగ్రహారాధన అవైదికం ఎలా అవుతుంది, శాస్త్ర విరుద్ధం ఎలా అవుతుంది అంటూ ఎన్ని రకాల ఉపపత్తులు ఇచ్చారో స్వాముల వారు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణో రూపకల్పన. సాక్షాత్తుగా నిర్గుణ నిరాకారాన్ని ధ్యానించలేనటువంటి వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కనుక నిర్గుణ ధ్యానం అలవడేదాకా సగుణ ధ్యానం చేయవలే, దానికోసం విగ్రహం అవసరమే అన్నారు. ఇప్పుడు శివాలయానికి వెళతాం, శివలింగ దర్శనానికి ముందు ఏం చూడమని శాస్త్రం చెబుతున్నది? నందీశ్వర దర్శనం చేయమంటున్నది. నందీశ్వరుని దర్శించి అనుగ్రహం పొంది వారి యొక్క అనుజ్ఞతోటి, అనుజ్ఞాం దాతుమర్హసి అనే మాట కూడా ఉంది. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక, సాంద్రానంద ప్రదాయక అని కూడా పాఠాంతరం ఉంది. మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుం అర్హసి. లింగోపాసనకి నేను బయలుదేరి వస్తున్నాను, దానికి నీవు మహానుభావ నాకు అనుజ్ఞ ఇవ్వవలే. అట్లా నందీశ్వరుని సేవించిన తర్వాతే లింగ దర్శనం చేయాలి, ధ్యానం పూజార్చన చేయవలసి ఉంటుందండి. ఇది శాస్త్రం ఇలా ఉంటున్నది. శాస్త్రకారులు అంటారు, నందీశ్వరుణ్ణే నీకు దర్శించడం చేత కాకపోతే ఇది సగుణ సాకారం. నంది అంటే శరీరం ఉంది, అవయవాలు ఉన్నాయి నందీశ్వరునికి. ఆ సావయవమైన సగుణ సాకార రూపంలో ఉన్నటువంటి నందినే నీవు చూడలేకపోతే నిర్గుణ నిరాకారంగా ఉన్నటువంటి లింగ దర్శనం నువ్వేం చేయగలవు చెప్పు? అలా ప్రశ్నిస్తున్నారు. అందువల్ల ఇలాంటి ఉపపత్తులు చాలా చాలా చెప్పుకొచ్చారండి. నా దేవో విద్యతే కాష్ఠే. న్యాయానికి పరమాత్మ మన చేత పూజింపబడుతూ ఉన్నటువంటి ఆ విగ్రహంలో ఉన్నాడా? నా పాషాణే నా మృణుమయే భావేతు విద్యతే దేవః. స్వామివారి విగ్రహం ఎదురుకుండా మనం నిలబడి కూర్చుని కళ్ళు మూస్తాం. కళ్ళు మూటల్లో ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇక్కడున్న అసలు స్వామి ఈశ్వర హృదయశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ తమేవ. అట్టి పరమాత్మనే శరణాగతి చెయ్యమని భగవంతుడు తాను సాక్షాత్తు భగవంతుడైనా కూడా నీ మనసులోనే ఉన్నాడురా, వాణ్ణి నువ్వు తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత అనే మాట కూడా గీతలో ఉన్నది కదా. అందువల్ల యోగ్యత అధికారులకి నిర్గుణోపాసన, మంద అధికారులు మధ్యమాధికారులకి సగుణోపాసన. ఆ విధంగా కృతయుగంలో ధ్యానించటం వల్ల సిద్ధిటండి. కృతే ధ్యానాత్ జ్ఞాన సిద్ధి ఆ యుగంలో. త్రేతాయాం తపసా, త్రేతాయుగం వచ్చేప్పటికీ తపస్సుతో సిద్ధి. ద్వాపరే యజనాత్, ద్వాపరంలో యజ్ఞయాగాది క్రతువుల వలన జ్ఞానసిద్ధి అయితే, కలియుగం వచ్చేప్పటికి కలౌ ప్రతిమా పూజయ, కలియుగంలో చాలా సులభమైనటువంటిది విగ్రహారాధన. అయితే భావం ముఖ్యం, మనసులో భావం ఉండాలండి. ఇట్లా ఇంకా కూడా ద్వాపరే పారదం శ్రేష్టం. ద్వాపర యుగంలో పారం అంటే మెర్క్యూరీ, పాదరసం, పాదరసపు లింగం చాలా శ్రేష్టంట ద్వాపర యుగం. త్రేతాయాం హేమ సంభవం, త్రేతాయుగంలో బంగారుతో చేసినటువంటి లింగం అయితే కృతే రత్నమయం లింగం. కానీ కలి వచ్చేప్పటికల్లా కలియుగే పార్థివం శ్రేష్టం, మట్టితో పుట్టమట్టితో చేసినటువంటి పార్థివలింగం అది చాలా గొప్పది అంటున్నారు. ఇలాగా అనేక విషయాలతో 2 గంటలకు పైగా శ్రీవారు చక్కని ప్రసంగం చేశారటండి. ఇంకా అన్నారు, దర్శనోపనిషత్తులో ఉన్నటువంటి మంత్రం శివమాత్మని పశ్యంతి ప్రతిమాసు నా యోగిన. మహాయోగీశ్వరులైతే పరమాత్మని, శివుణ్ణి ఆత్మని ఏవో పశ్యంతి, హృదయంలోనే దర్శిస్తూ ఉంటారు, ప్రతిమలలో కాదు అన్నారు. అజ్ఞానం అయితే అందరూ అంతటి స్థాయిలో ఉన్నవారు లోకంలో ఉంటారా? అలా లేని వారి కొరకు భావనార్థాయ, వారు భావించడానికి అనుకూలంగా ఉండే విధంగా ప్రతిమాహ పరికల్పితాః, మహర్షులు ప్రతిమా ఆరాధనని కూడా లోకంలో ప్రవర్తింప చేశారు. అందువలన పాషాణలోహమణి మృణ్మయ విగ్రహేషు పూజా పునర్జన్మ పునర్జనన భోగకరి ముముక్షోః తస్మాద్ యతి స్వహృదయార్చనమేవ కుర్యాత్ బాహ్యార్చనం పరిహరేత్ అపునర్భవాయ. ఇవన్నీ కూడా బాహ్యమైనటువంటి ప్రతిమార్చన ఎప్పుడు పరిహరించాలే? అంత యోగ్యత కలిగినప్పుడు. అంచేత మహర్షులు అలాగే పీఠంలో ఉన్నటువంటి గురువులు గురువరులు అందరూ కూడాను లోక వారికి న్యాయంగా అర్చనతో నిమిత్తం లేదు అసలు. అయినా సరే నిత్యార్చన అనుష్ఠానం చేస్తున్నారంటే ఎవరి కోసం? లోక సంగ్రహమేవాపి సంపశ్యన్న కర్తుమర్హసి, మన కోసం. అందువలన అది కాకుండా ఒకే ఒకసారి మెట్లు లేకుండా మేడ మీదకి ఎగరగలమా? మెట్ల సహాయంతో సులభంగా చేరుకోగలం. క్లేశ అధికతర తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భి అవాప్యతే. గీతా శ్లోకం అది. ఎవరికైతే ఈ శరీరమే నేను అన్నటువంటి దేహాత్మ బుద్ధి ఉంటుందో, ఈ దేహాత్మ బుద్ధి ఉన్నంత వరకు నిర్గుణోపాసన కుదరదండి, వారి వల్ల కాదు. దేహాత్మ బుద్ధి తొలగిపోతేనే నిర్గుణ పరబ్రహ్మ యొక్క ధ్యానం కుదురుతుంది కనుక అది కుదిరే వరకు సగుణారాధన చేయవలసిందే, మరొక మార్గాంతరం లేదండి. సర్వేశ్వర సర్వమయ సర్వభూతహితే రత సర్వేషాం ఉపకారాయ సాకార అభూత్ నిరాకృతి. సాక్షాత్తు నిర్గుణ నిరాకార స్వరూపుడైనటువంటి పరమాత్మయే సగుణ సాకారంగా అనేక పర్యాయాలు ఆయన ఆవిర్భవించారు. అంటే దేని కొరకు? మంద మధ్యమాధికారులు సులభంగా తనని అర్చించి తద్వారా శక్తి సామర్థ్యాలని సంపాదించుకుని అప్పుడు నిర్గుణంలోకి ఇవాళ కాబట్టి అప్పుడు ఏ జన్మలో అయినా సరే తప్పకుండా సగుణారాధన చేస్తూ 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 రాగా ఆ నిర్గుణాన్ని అందుకోగలవండి. సయేవ కరుణా సింధుర్భగవాన్ భక్తవత్సల ఉపాసకానాం అనురోధేన భజతే మూర్తి పంచకం. ఉపాసకులకి సౌకర్యంగా ఉండటం కొరకే ఉపాసక అనురోధేన వారి యొక్క సౌలభ్యం కొరకు మూర్తి పంచకం ఐదు, అదే పంచాయతనం అని మనం ఇప్పటికీ శంకరుల వారు షణ్మత స్థాపక అంటున్నాం కదా. ఆరో మతం కౌమారం. అట్లా పంచాయతనంలో ఐదు విధాలుగా పరమాత్మ ఆవిర్భవించటానికి కారణం ఏమిటి అంటే మరి మంద మధ్యాధికారుల యందు ఉన్నటువంటి అది అపారమైన అనుగ్రహం. దానివలన హే స్వామిన్, చూడండి అర్చనలో కూర్చుంటాం, స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన బింబే అస్మిన్ సన్నిధిం కురు. ఇట్లా బింబం పెడతాం, విగ్రహం పెడతాం. ఏమిటి ప్రార్థన చేస్తున్నాం పరమాత్మని? మహానుభావ, నా యొక్క పూజ సమగ్రంగా పూర్తయ్యే వరకు నీవు ఈ బింబంలో వచ్చి కూర్చోవాలి అని ప్రార్థిస్తున్నాం.